Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకి విజ్ఞాపన పత్రాలను అందజేశారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల ఫిర్యాదుల్ని స్వీకరించి వారి సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు.
నాకు యాభై ఒకేళ్ళు, నాకు వికలాంగత్వం తొంభై పర్సెంట్ ఉంది. మా అమ్మాయి గవర్నమెంట్ జాబ్, మా నాన్నగారి గవర్నమెంట్ జాబు, ఏది ప్రొఫెసర్. మా అమ్మ మా నాన్న తర్వాత మా అమ్మకి వచ్చింది ఫ్యామిలీ పెన్షన్. ఆ ఫ్యామిలీ పెన్షన్ తర్వాత నాకు ఆగిపోయింది. మా అమ్మ వాళ్ళకు ఉందని ఎన్టీఆర్ కట్టేశారు. అప్పుడు ఎన్టీఆర్ అదే ఈ చంద్రబాబు అన్నాడు, అప్పుడు తీశారు. ఈ జగన్ వచ్చిన తల్లిదండ్రులకి ఇద్దరికి జాబ్ ఉండేటప్పుడే తీశారు. అది ప్రాబ్లం. నాకు ఇప్పుడు ఏ పెన్షన్ రావదండి, కొంచెం పెన్షన్ వచ్చేట్టు చేయండి, మీకు దండం పెడతాను. మా అమ్మ ఐదేళ్ళు అయిందండి, ఐదేళ్ళు వైసీపీ వచ్చిన దగ్గర పోయింది, లేదు. అప్పుడు అందరినీ కలిసండి, మా అమ్మ గవర్నమెంట్ జాబ్, మా అమ్మ గవర్నమెంట్ జాబ్, ఇదే మాట. మా అమ్మ డెత్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయండి.
మేము పాత రైల్వే కట్ట రైల్వే ట్రాక్ మీద గత ఇరవై పాతిక సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాం. మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. మా మా ఏరియాలో మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. అధిక అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ మా సమస్య పట్టించుకున్న వాళ్ళే లేరు. గత నెల రోజుల క్రితం కూడా అర్జీ పెట్టుకున్న సమస్య ఇంతవరకు అధికారులు ఫోన్ చేసినా కానీ స్పందించలేదు. మాకు మున్సిపాలిటీ వారు ట్యాంకీ పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి పంపిస్తున్నారు. ఒక డ్రమ్ వస్తుంది మాకు అంతే. ఐదుగురు ఉంటే ఇంట్లో ఐదుగురు ఉంటే ఒక డ్రమ్ వస్తుంది మాకు. నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. కుళాయిల కలెక్షన్ కావాలని అర్జీ పెట్టుకున్న వచ్చామండి.